రేపు వరంగల్ హనుమకొండ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. హనుమకొండలోని ఐడీఓసీ కార్యాలయంలో వన మహోత్సవ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. కలెక్టర్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో వివిధ అభివృద్ధి పనులపై చర్చించనున్నారు సీఎం. స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్, భూగర్భ డ్రైనేజీ, ఔటర్ ఇన్నర్ రింగ్ రోడ్లు, మామునూరు విమానాశ్రయం, Warangal master plan, super speciality ఆసుపత్రి, కాళోజీ కళాక్షేత్రం, మహిళా శక్తి తదితర అంశాలపై అధికారులతో సమీక్షించనున్నారు సీఎం. వరంగల్లోని కాకతీయ మెగా జౌలీ పార్కును, నయీంనగర్ నాలా తదితర ప్రాంతాలను సీఎం సందర్శించనున్నారు. రేపు వరంగల్ హనుమకొండ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. హనుమకొండలోని ఐడీఓసీ కార్యాలయంలో వనమహోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. కలెక్టర్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో వివిధ అభివృద్ధి పనులపై చర్చించనున్నారు సీఎం. స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్, భూగర్భ డ్రైనేజీ, ఔటర్ ఇన్నర్ రింగ్ రోడ్లు, మామునూరు విమానాశ్రయం, Warangal master plan, super speciality ఆసుపత్రి, కాళోజీ కళాక్షేత్రం, మహిళా శక్తి తదితర అంశాలపై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించనున్నారు. రైట్గా ఉమ్మడి వరంగల్ జిల్లా, హనుమకొండ జిల్లాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, రేపు సీఎం రేవంత్ రెడ్డి తొలి తొలిసారిగా అధికారికంగా పర్యటనకు రానున్నారు. సీఎం అయ్యాక రెండు మూడు సందర్భాలలో వచ్చినప్పటికీ కూడా కేవలం ఎన్నికల ప్రచారానికి మాత్రమే వచ్చారు. అయితే మొదటిసారి జిల్లాకు రానుండటంతో అయితే అధికార యంత్రాంగంతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, స్థానిక ఎమ్మెల్యేలంతా కూడా పెద్ద ఎత్తున భారీ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ప్రచార జోరు కొనసాగుతుంది. అటు కటౌట్స్ కావచ్చు, ఇటు రోడ్లు పరిశుభ్రత కావచ్చు, అంతా కూడా కార్పొరేషన్ అధికారుల సమక్షంలో పనులు జరుగుతున్నాయి. అయితే రేపటి కార్యక్రమం తొలుత అయితే ఒక ప్రైవేటు ప్రోగ్రామ్ కు హాస్పిటల్ ఓపెనింగ్ కు అటెండ్ అయిన తర్వాత ఆ ఐడిఓసి కార్యాలయంలో వన మహోత్సవం కార్యక్రమం ఈ సంవత్సరము వర్షాకాలం రావడంతో అయితే వన మహోత్సవము గత ప్రభుత్వం హరితహారం పేరుతో చేసిన కార్యక్రమాన్ని ఆ పేరు మార్చి వన మహోత్సవం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వరంగల్లో రేపు ఆ కార్యక్రమానికి తొలి అంకురార్పణ చేయనున్నారు. దీంతో అయితే ఐడిఓసి అధికారులు కూడా పెద్ద ఎత్తున వన మహోత్సవానికి ఏర్పాటు చేస్తున్నారు పవన్. మరోవైపు అటు హన్మకొండ కలెక్టరేట్ లో ఈ గ్రేటర్ కార్పొరేషన్ సంబంధించిన ఉన్న పరిధిలో ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి పూర్తి స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. అందులో ముఖ్యంగా Warangal greater Warangal city smart సిటీలలో ఎంపికయ్యి అనేక సందర్భాలలో నిధుల ఆ తరలింపు కావచ్చు, నిధుల బదలాయింపులో ఆలస్యం జరగడంతో అనేక పనులు పెండింగ్ లో ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన లోపాలను సవరించి వెంటనే పనులను వేగవంతం చేసేలాగా అధికారులకు సూచించనున్నారు. అయితే దానికి అష్ట అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కావాల్సిన నిధులను కూడా సమకూర్చే విషయంలో రేపు అధికార యంత్రాంగంతో రివ్యూ చేసి స్మార్ట్ సిటీ పనులతో పాటు inner ring road, outer ring road, అదేవిధంగా ఆ ఎదుగుతున్న సిటీ కాబట్టి తెలంగాణ రెండో రాష్ట్ర రాజధానిగా పేరున్న ఓరుగల్లు నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కనుక ఉన్నట్టయితే రానున్న రోజులలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి. ఇప్పటికే వరదల సమయంలో అనేక సందర్భాలలో వరద ముప్పు వస్తున్న సందర్భంగా దీనిపైన కూడా ప్రత్యేకంగా రివ్యూ చేసి దీనికి సరిపడా నిధులను కూడా కేటాయించే అవకాశం ఉంది పవన్. మరోవైపు వరంగల్లో గత ప్రభుత్వము ఏదైతే సెంట్రల్ జైలును కూల్చి ఆ ప్రదేశంలో ముప్పై అంతస్తులతో మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆ నిర్మించనున్నదో దానికి సంబంధించినటువంటి పనుల పరిశీలించి అదేవిధంగా వరంగల్ మాస్టర్ ప్లాన్ కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఆ అమల్లోకి రాకపోవడం పైన కూడా రేపు సమీక్షించి దాన్ని ప్రకటించే అవకాశం ఉంది పవన్. అదేవిధంగా కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా ప్రత్యేకంగా విజిట్ చేసి దాని యొక్క పనుల పురోగతిని తెలుసుకొని అది త్వరితగతిన పూర్తి చేసేలా అధికారులకు ఆదేశించనున్నారు. మరోవైపు వరంగల్ కాకతీయ టెక్స్టైల్ పార్కును కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఇప్పటి వరకు వచ్చిన కంపెనీలు కావచ్చు, రానున్న భవిష్యత్తులో ఎలాంటి కంపెనీలకు అక్కడ అనువైన ప్రదేశం ఉంది, ఏ కంపెనీలు దరఖాస్తు చేసుకున్నారో అక్కడ రోడ్లు కానీ, మరమ్మతులు కానీ, నీటి సౌకర్యం కానీ, కరెంట్ ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ సంబంధించినటువంటి పైన కూడా ప్రత్యేకంగా ఆ పరిశీలించి అనంతరము అధికారులను సమీక్షించనున్నారు పవన్. మరోవైపు వరంగల్ హన్మకొండలోని
అయితే ప్రశాంత్, గతంతో పోల్చుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్కు సీట్లు అయితే పెరిగాయి ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే స్టేషన్ ఘన్పూర్ నుంచి కడియం శ్రీహరి కూడా ఇప్పుడు కాంగ్రెస్లో చేరిపోవడంతో కాంగ్రెస్ మంచి బలం మీద అని చెప్పుకోవచ్చు వరంగల్ జిల్లా మొత్తం మీద. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి స్వయాన ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇచ్చేసి ఇంకెలాంటి వరాల జల్లు కురిపిస్తారనుకోవచ్చు?
ఎస్ పవన్, అయితే రేపు వచ్చే పర్యటనలో అయితే వరల జల్లు కంటే ముఖ్యంగా ఆ గత ప్రభుత్వంలో చేసిన పెండింగ్ పనులు కావచ్చు, అవకతవకల పైన ముఖ్యంగా వాటిని సరిదిద్దితే ఆ వరంగల్ నగర రూపురేఖలు మారే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ ఆ పనుల పురోగతి పైన సమీక్షించి ఆ పనులకు కావాల్సిన ఇంకా పెండింగ్ నిధులకు సంబంధించినటువంటి పూర్తి హామీ ఇచ్చి ఆ పనులను పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చాడు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, మామూలు ఎయిర్పోర్ట్ విషయంలో కావచ్చు, ఇక్కడ వరద ముప్పు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ నాలాలకు సంబంధించినటువంటి పరిశీలన, ఈ మూడింటి పైన అయితే ఖచ్చితంగా వరల జల్లు ఉండే అవకాశం ఉంది పవన్. ఇవి కాకుండా మిగతా పెండింగ్ పనుల పైన కనుక సమీక్షించి వాటికి సరైన మ్యాచింగ్ గ్రాంట్ కి సంబంధించినటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినట్లయితే పనులు పూర్తయితే వరంగల్ నగరానికి అనేక ఆ అభివృద్ధి పనులు పూర్తవుతాయనే ఒక లక్ష్యంతో రేపు సీఎం రేవంత్ రెడ్డి యొక్క సమీక్షా సమావేశాలతో పాటు స్వయంగా అన్నింటినీ వెళ్ళి పరిశీలించే అవకాశం ఉంది పవన్. దీంతో అయితే కొంత అటు పనుల వేగవంతం కావచ్చు, అధికారులలో చలనం కావచ్చు, కాంట్రాక్టర్లలో ఆ పని ఆ సంబంధించినటువంటి ఒత్తిడి పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి పనులు వేగవంతంగా పూర్తయ్యి నగరంలో జరగాల్సిన అభివృద్ధి పనులు అయితే పూర్తయ్యే అవకాశం ఉంటుంది. దానికి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకింత మరింత వేగవంతంగా పనులు పూర్తి చేసేలా స్థానిక ఎమ్మెల్యేలు ఇప్పటికే అనేక పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డికి దరఖాస్తులు చేసుకున్న నేపథ్యంలో రేపు ఆ దరఖాస్తులను కూడా పరిశీలించి పనుల పురోగతిని తెలుసుకొని వాటిని వేగవంతం చేసే విధంగా అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులను కూడా కేటాయించే అవకాశం ఉంది Pavan.
Right right thank you Prashanth.